హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మా బావ వాళ్ళ ఊరు వచ్చామండి. కాకపోతే ఈరోజు వినాయక చవితి కదండి, వినాయకుడి బొమ్మ చూపించడం జరుగుతుందండి. అదండి స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది డెకరేషన్ చేశారండి. సుమారు ఇది డెకరేషన్ చేయడానికి 2 రోజులు పట్టింది. 2 నైట్లు కష్టపడి ఇది డెకరేషన్ చేసామండి. చూడండి, డెకరేషన్ చాలా హైలైట్గా ఉందండి. చూపిస్తున్నాను చూడండి. ఇదండి, చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
ఈడ రెండో పుచ్చింది పురుగు.
స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఇది ఏంటంటే వినాయకుడి బొమ్మ అండి. స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. చూడండి, హైలైట్గా చేసాం. ఇదండి, చిన్న బొమ్మలు కూడా తీసుకొని వచ్చారు, చూపించడం జరుగుతుంది. అదండి, లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఈ వినాయకుడిని చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ వేయండి, మీకు మంచి జరుగుతుంది.